హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Madhuri. Welcome back to ultimate ruchulu. ఈరోజు మన వీడియోలో పుచ్చకాయతో చల్ల చల్లని రెండు వెరైటీ జ్యూసెస్ చూపిస్తున్నానండి. ఈ వేసవిలో మనం అందరం పుచ్చకాయ తెచ్చుకుంటాం కదా. ఈ పుచ్చకాయని ఇలా స్లైసెస్గా కట్ చేసుకుని తినడం రొటీన్. అలా కాకుండా ఇలా కొత్తగా వెరైటీ జ్యూసెస్ని ట్రై చేయండి. పిల్లల నుండి పెద్దల వరకు అందరూ చాలా ఇష్టంగా తాగుతారు. అంతేకాకుండా మనం ఈ జ్యూస్ని చాలా తక్కువ టైంలో ఇంట్లోనే హెల్తీగా తయారు చేసుకోవచ్చండి. మరిక లేట్ చేయకుండా ఈ వాటర్ మిలాన్తో జ్యూసెస్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా సబ్జా సీడ్స్ తీసుకుని నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను 2 టీ స్పూన్ల వరకు సబ్జా సీడ్స్ని కొద్దిగా నీళ్లు వేసి 10 నుండి 15 నిమిషాల వరకు నానబెడుతున్నాను. ఇప్పుడు మన ఫస్ట్ జ్యూస్ పుచ్చకాయతో షర్బత్. ఈ జ్యూస్లో నేను పిల్లలకి చాలా అంటే చాలా ఇష్టమైన జెల్లీ వేస్తున్నానండి. ఇది స్ట్రాబెర్రీ జెల్లీ ప్యాకెట్ అండి. ఏ సూపర్ మార్కెట్లోనైనా ఈజీగా అవైలబుల్గా దొరుకుతుంది. ఈ ప్యాకెట్లో చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతూ నేను ఈ జెల్లీ అయితే ప్రిపేర్ చేశానండి. ఏం లేదండి, చాలా ఈజీగా చేయొచ్చు. ఒక బౌల్లో 350 ml వాటర్ని బాయిల్ చేసుకుని క్రిస్టల్స్లో ఉంటుంది ఆ ప్యాకెట్ మొత్తం వేసి అది కరిగే వరకు ఉంచితే సరిపోతుందండి. ఇలా కరిగించుకున్న జెల్లీ వాటర్ని ఒక వెడల్పాటి ప్లేట్లో వేసి 30 to 45 minutes ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి జెల్లీ తయారవుతుందండి. ఈ జెల్లీ అనేది ఆప్షనల్ మాత్రమేనండి. మీకు కావాలనుకుంటే వేయండి, లేదంటే పూర్తిగా స్కిప్ చేసేసినా కూడా పర్వాలేదు. ఇప్పుడు వాటర్ మిలాన్ తీసుకుని కట్ చేసుకుందాం. మీ దగ్గర ఇలా లోతుగా ఉన్న ఏదైనా చిన్న స్పూన్ తీసుకోండి. దీంతో పుచ్చకాయని ఇలా తిప్పుతూ తీస్తే ఇలా రౌండ్గా వస్తుంది కదా. ఇప్పుడు వీటిని తీసి ప్లేట్లో పెట్టుకోండి. లేదంటే మీరు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకున్నా సరిపోతుంది. ఈ విధంగా ఒక కప్పు వరకు స్కూప్స్లా తీసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అయితే వాటర్ మిలాన్ షర్బత్ తయారు చేయడానికి ఒక బౌల్ తీసుకుని దాంట్లో 2 కప్పుల వరకు చల్లటి పాలు తీసుకోవాలి. వీటిని ముందుగానే కాచి చల్లార్చుకుని ఫ్రిడ్జ్లో పెట్టిన పాలండి. ఈ షర్బత్ మెయిన్ ఇంగ్రీడియంట్ rose syrup. ఇది పావు కప్పు వరకు వేస్తున్నాను. ఇదైతే ఖచ్చితంగా వేయాలి. మీకు ఏ సూపర్ మార్కెట్లోనైనా అవైలబుల్గా దొరుకుతుందండి. మీరు ఈ రోజ్ సిరప్ని ఇంట్లో కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీకు ఈ rose syrup recipe కావాలంటే చెప్పండి, నేను వీడియో చేస్తాను. ఇప్పుడైతే ఇందులో కొన్ని ఐస్ క్యూబ్స్, మనం ముందుగా కట్ చేసుకున్న వాటర్ మిలాన్ పీసెస్. మీరు ఇక్కడ వాటర్ మిలాన్ అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడైతే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న జెల్లీని ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఇలా నైఫ్తో కట్ చేసుకోవాలి. ఈజీగానే వచ్చేస్తుందండి. ఇలా కట్ చేస్తే పీసెస్ కింద వచ్చేస్తుంది. చూసారా, భలే ఉంది కదా. పిల్లలైతే చాలా ఇష్టపడతారండి. ఇలా కట్ చేసుకుని ఈ జెల్లీ పీసెస్ని కూడా ఇందులో వేసి అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ జెల్లీ ప్యాకెట్స్ అనేవి చాలా ఫ్లేవర్స్లో అవైలబుల్గా ఉంటాయండి. మీకు నచ్చిన ఫ్లేవర్ మీరు వేసుకోవచ్చు. చివరగా 2 టీ స్పూన్ల సబ్జా సీడ్స్ కూడా వేసి ఒకసారి మిక్స్ చేసుకుంటే చల్ల చల్లని వాటర్ మిలన్ షర్బత్ రెడీ అవుతుందండి. ఈ జ్యూస్ టేస్ట్ అయితే అమేజింగ్ అండి, నేనైతే చెప్పనవసరం లేదు.
చాలా అంటే చాలా బాగుంది. అంతేకాకుండా మీరు ఈ వాటర్ మిలాన్ ప్లేస్లో స్వీట్గా ఉండే ఏ ఫ్రూట్ అయినా మీరు తీసుకోవచ్చు. లైక్ మ్యాంగో, కర్బూజా, ఇంకా బనానా, ఇలా ఏదైనా స్వీట్గా ఉండే ఏ ఫ్రూట్ అయినా కూడా మీరు తీసుకోవచ్చు. అంతేనండి, ఈ చల్ల చల్లని షర్బత్ని మీరందరూ ఇంట్లో తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు కమెంట్ బాక్స్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పుడైతే పుచ్చకాయతో మరొక జ్యూస్ తయారు చేసుకుందామండి. ఇదైతే చాలా అద్భుతంగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. దీనికోసం పుచ్చకాయని ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇలా మనం కట్ చేసుకునే పీసెస్ అన్నిటిని ఒక బాక్స్లోకి తీసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక గంట 2 గంటల పాటు డీప్ ఫ్రీజ్లో పెట్టుకుంటే ఇవి చల్లగా అయ్యి జ్యూస్ మనం తాగేటప్పుడు చాలా కూల్ కూల్గా ఉంటుందండి. 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన పుచ్చకాయ ముక్కలండి ఇవి. వీటిని 2 కప్పుల వరకు మిక్సీ జార్లో వేస్తున్నాను. నెక్స్ట్ 2 టీ స్పూన్స్ వరకు పంచదార, పావు టీ స్పూన్ బ్లాక్ సాల్ట్, అలాగే 10 నుండి 15 వరకు పుదీనా ఆకులను వేస్తున్నాను. ఇప్పుడు వీటిని మెత్తగా జ్యూస్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు బ్లెండ్ చేసుకోవాలి. కొద్దిగా నీళ్లు వేస్తూ బ్లెండ్ చేయండి. ఇప్పుడు ఈ జ్యూస్ని వడకట్టాలి. ఒక స్ట్రైనర్లో ఈ జ్యూస్ అంతా వేసి ఒక గరిటె తీసుకుని ఇలా ప్రెస్ చేస్తే మొత్తం జ్యూస్ అంతా కిందకు దిగిపోతుందండి. ఇలా గింజలు లాంటివి ఏమన్నా ఉన్నా సెపరేట్ అయిపోతాయి. ఇప్పుడు ఇందులో అరచెక్క వరకు నిమ్మరసం వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. జ్యూస్ తయారైంది కదా. ఇప్పుడు దీన్ని ఏ విధంగా సర్వ్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకోవాలి. ఇందులో కొన్ని ఐస్ క్యూబ్స్ వేసి 2 టీ స్పూన్ల వరకు ఫైన్గా కట్ చేసుకున్న వాటర్ మిలన్ పీసెస్, కొద్దిగా చాట్ మసాలా చిటికెడు వేస్తే సరిపోతుందండి. చివరగా మనం తయారు చేసుకున్న జ్యూస్ వేసి స్పూన్ తీసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకుంటే మన వాటర్ మిలన్ జ్యూస్ తయారవుతుందండి. ఇంకా ఈ జ్యూస్ స్పెషల్గా ఉండడానికి మింట్ లీవ్స్ అలాగే లెమన్ స్లైస్తో గార్నిష్ చేసుకుంటే సూపర్ ఉంటుందండి. ఈ సమ్మర్లో కూల్ కూల్గా నేను చేసిన ఈ 2 వాటర్ మిలాన్ రెసిపీస్ మీకు నచ్చిందా అండి? నచ్చితే నా వీడియోని లైక్ చేసి మీ ఫీడ్బ్యాక్ని తప్పకుండా షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సరికొత్త వీడియోస్ అలాగే క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ రెసిపీని మీకు తెలిసిన వారందరికీ కూడా షేర్ చేస్తారని కోరుకుంటున్నానండి. Thank you for watching this video.